Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ దేవుని ముఖ దర్శనం చేసుకున్నారా? ఈరోజు సమూహంగా ఆయనను స్తుతించి ఆరాధించి కొనియాడి ఉన్నారా? ఆ యొక్క అనుభవము, ఆ యొక్క బలము మన జీవితాల్లో మరలా వారము వరకు సంపూర్ణంగా ఉండాలండి. అప్పుడే దేవుని మందిరంలో ఉన్నటువంటి ఆశీర్వాదములు అన్నీ మనకు వస్తాయి. దేవుని ఉద్దేశములు మన పట్ల నెరవేరుతాయి. దేవుడు ఈరోజు మీతో మాట్లాడినటువంటి మాటలు మీ హృదయంలో తలపోసుకొని వారమంతా కూడా మీకు బలాన్ని దయచేయాలి. దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభజించునంత మట్టుకు దూరుచు మన యొక్క ఆత్మలను హృదయమును శోధించుచున్నదని హెబ్రీయులకు 4:12 అధ్యాయంలో చెప్పబడి ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, మనము వాక్యమును సరిగా ఆధారము చేసుకొని జీవించకపోతే ఇప్పుడు ఉన్నటువంటి అనేకమైన చోట్ల అనేకమైనటువంటి సోషల్ మీడియా కానీ ఇంకా ఏ విధంగా అయినా సరే అనేక రకరకాల బోధలు వింటూ ఉన్నాం. మనము వాక్యం మీద సరిగా ధ్యానం చేయకపోతే దుర్బోధలకు ఈజీగా లొంగిపోయేవారుగా ఉంటారు. కనుక వాక్యం మీద మన గృహములు కట్టుకుందాం, మన బ్రతుకులను కట్టుకుందాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నిరంతరము ఏకరీతిగా ఉంటున్నాయన దావీదు సింహాసనమందు ఆసీనుడయుండి నిరంతరము ఏలుచున్న రాజా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. మారని దేవుడవు నాయన, మార్పులేని వాడవు ప్రభువా. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉంటూ ప్రభువా, నేడు ఇశ్రాయేలు మధ్య ఎటువంటి అద్భుత కార్యములు జరిగించావో నేడు కూడా తండ్రి యేసయ్య అటువంటి కార్యములు మా మధ్య జరిగించుటకు ఇష్టపడుతున్న దేవుడవు ప్రభువా. అనుక్షణం మా జీవితంలో ప్రభువా మీరు సంతోషమును నింపుతూ, సమాధానమును నింపుతూ నీ యొక్క కృపచేత మమ్మల్ని నడిపిస్తున్నారయ్యా. అవునయ్యా, నిజమయ్యా, నీ అనుమతి లేకుండా తండ్రి ఒక పూట భోజనం చేసి తృప్తి పొందగలవాడు ఎవరు ప్రభువా ఈ భూమి మీద? ప్రభువా నీకు వందనాలు నాయన, స్తోత్రములు ప్రభువా. నా బ్రతుకు నీదయ్యా, మా జీవితము, మా తలాంతులు, మా బిడ్డలు నాది అన్నది ఏమున్నది ప్రభా, సమస్తం మీరు ఇచ్చింది ప్రభా. మా జీవితాల ద్వారా ప్రభా నిన్ను మహిమపరచడానికి, మిమ్మల్ని ఘనపరచడానికి తండ్రి మమ్మల్ని పాత్రలుగా వాడుకోనండి ప్రభా. అయా, నీ ఎదుట సాగిల పడుతున్నాము తండ్రి, నీ ఎదుట మమ్మల్ని మేము తగ్గించుకొని ప్రభు యేసయ్య సంపూర్ణంగా మీకు విధేయతను చూపిస్తున్నాం ప్రభు. మీ పాదాల దగ్గర మా బ్రతుకులను సబ్మిట్ చేసుకుంటున్నాము తండ్రి. మా మీద మీ యొక్క అధికారమునకు ఒప్పుకుంటున్నాము తండ్రి అంటున్నాయన మోకరిల్లి తండ్రి యేసయ్య, తగ్గింపు హృదయంతో తండ్రి యేసయ్య ప్రతి వారిని దృష్టించండి తండ్రి, జ్ఞాపకం చేసుకోండి ప్రభా, వారి యొక్క బ్రతుకులను మార్చండి ప్రభా. ఇదిగో తండ్రి, మామూలు నీటిని ప్రభా సంతోషకరమైన ద్రాక్షారసంగా మార్చినప్పుడు తండ్రి యేసయ్య అందరి సంతోషమునకు కారణమగునట్లుగా ఆశీర్వదించినప్పుడు తండ్రి, సాదా సీదా బ్రతుకులు బ్రతుకుచున్న తండ్రి నీ బిడ్డలను కూడా తండ్రి యేసయ్య నీవు హెచ్చించే దేవుడవు ప్రభా.
దుఃఖముతో ఉన్న ప్రతి వారి జీవితము సంతోషంగా మార్చు దేవుడు ప్రభువా. నీకు వందనాలయ్యా. అసాధ్యమైనది ఏది లేదయ్యా ప్రభువా. మీ కృపలో మీ దయలో ప్రతి ఒక్కరూ వర్ధిల్లు భాగ్యం దయచేయండి. అప్పుల్లో ఉన్న వారి అప్పులన్నింటినీ కొట్టివేయటకు తండ్రి వారికి సామర్థ్యం దయచేయండి తండ్రి. కుటుంబ సమస్యల నుంచి విడుదలను దయచేయండి తండ్రి. అయ్యా, అనారోగ్య సమస్యలతో ఉన్న వారిని తండ్రి యేసయ్య జ్ఞాపకం చేసుకుంటున్నాను. అది ఎటువంటి బలహీనత అయినా ప్రభా మీ నామంలో డిక్లేర్ చేస్తున్నాను తండ్రి, వారిని వదిలిపోవును గాక. మరణం నుంచి జీవంలోనికి వారు దాటుకొందురు గాక తండ్రి. స్టడీస్ లో ఉన్న వారిని ఆశీర్వదించండి ప్రభా. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలను దీవించండి ప్రభా. ప్రభా, వారు ఏ ఒక్క కాలేజ్లో సీట్ రావాలనుకుని ప్రభా మరి కష్టపడి ఎగ్జామ్స్ రాస్తున్నారు, అటువంటి వారందరికీ కూడా ప్రభా మంచి ప్లేస్మెంట్స్ దయచేయండి అయా ప్రభా. గృహంలో తండ్రి త్రాగుడుతో శరీరేచ్ఛలతో ఉంటున్న వారందరికీ విడుదలను దయచేయండి తండ్రి. అయ్యా, స్వస్థచిత్తులై నీ సన్నిధిలో ప్రభా కుటుంబాన్ని చక్కగా ఏలువారి వలె ఉండుటకు సహాయం చేయండి. విదేశాల్లో జాబ్స్ చేస్తున్న ఫ్యామిలీస్ కొరకు తండ్రి ప్రార్థిస్తున్నాను. ఎవరి చేతి కష్టార్జితాన్ని దీవించండి, ఎవరి కుటుంబాలను దీవించండి. కోర్టు సమస్యలతో బాధపడుతున్నారు ఉన్నారు ప్రభా. బిజినెస్ లో అభివృద్ధి కొరకు తండ్రి యేసయ్య శ్రమ పడుతున్న వారు ఉన్నారు ప్రభా. సహాయం చేయండి ప్రభా. మీరే వారికి విజయం దయచేయండి ప్రభా, విజయం దయచేయండి. వివాహంలో కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు ప్రభా యేసయ్య, మీ చిత్తంలో వారి వివాహాలు జరగాలి తండ్రి. అయ్యా, ఆదాము కొరకు హవ్వను జతపరిచిన దేవుడవు ప్రభు. వారిద్దరు ఏక శరీరము ఏకాత్మయ్య ప్రభు నేను ఘనపరచులాగా దీవించిన దేవా, మీరును తండ్రి వివాహంలో జరిగించండి మీ చిత్తంలో. గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలున్నారు ప్రభా, వారి దుఃఖమును నాట్యముగా మార్చండి తండ్రి. మీ కొరకు ఆశీర్వాదమైన సంతానము తండ్రి తల్లిదండ్రుల ఒకటికి వారిని దీవించండి తండ్రి. కుటుంబంలో శాంతి సమాధానం తండ్రి, ఎక్కడ వారికి ఆ యొక్క శాంతి సమాధానం మిస్ అవుతున్నారో, ఏ పర్సన్ వల్ల వాళ్ళ జీవితాల్లో అల్లకల్లోలం సృష్టించబడుతుందో ఆ యొక్క వ్యక్తిని వారి జీవితాల నుంచి దూరం చేయండి ప్రభా. సాతాను బంధకాల నుంచి విడిపించండి ప్రభా. కుటుంబాల్లో శాంతి సమాధానం ప్రేమ ఐక్యత క్షమాగుణాన్ని దయచేయండి తండ్రి. గృహ నిర్మాణాల కొరకు తండ్రి లోన్ కొరకు ప్రయత్నిస్తున్న వారిని జ్ఞాపకం చేసుకున్నాను ప్రభా. వారి గృహములు తండ్రి కట్టించండి. మీరు కట్టించినడలా తండ్రి వారి ప్రయాస వ్యర్థం ప్రభా. మీరే వారికి సహాయం చేసి వారికి మంచి గృహాలను దయచేయండి ప్రభా. ఆత్మీయ జీవితంలో పడిపోతున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. వారి ఆత్మీయ అభివృద్ధి కొరకు ప్రార్థిస్తున్నానయ్యా. అయ్యా, మరలా మరలా లేచి ప్రభా వారిని సన్నిధికి వచ్చి వారి పాప పశ్చాత్తాపములు పొంది ప్రభా నీ రక్తంలో కడగబడు భాగ్యం దయచేయండి తండ్రి. అయ్యా, పరిశుద్ధాత్మ నింపుదలను వారికి దయచేయండి తండ్రి. ఆదరణకర్తను వారికి తోడుగా దయచేయండి ప్రభా. అయ్యా, పరిశుద్ధాత్ముడ మీరే వారిని తండ్రి మీ ఆధీనంలో తీసుకోండి ప్రభా. పరిపోకున్నట్లుగా తండ్రి స్థిరముగా నిలవబడినట్లుగా వారి జీవితాలను మీరే లీడ్ చేయండి దేవా. తండ్రి, నశించిపోతున్న ఆత్మల కొరకు అయ్యా ఆ భారముతో తండ్రి ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా అయ్యా బతిమాలు కొంచున్నామయ్యా, సహాయం చేయండి తండ్రి. సువార్త విత్తుటకు తండ్రి అడ్డంకిగా ఉన్న ప్రతి ఒక్క దారిని మూసివేయండి ప్రభా. తండ్రి ద్వారములు తెరవండి తండ్రి. అనేక చోట్ల ఎంతో మంది నశించిపోతున్న వారు ఎందరో ఉన్నారు ప్రభా. అటువంటి చోట్లకు తండ్రి మీ దాసులను పంపండి ప్రభా. ఆత్మకార్యములు జరిగించండి తండ్రి.
అయా, మా దేశాన్ని దీవించండి తండ్రి, ఆశీర్వదించండి ప్రభా. కులమత కలహాలతో ప్రభు యేసయ్య మనుషులు ఒకరినొకరు ద్వేషించుకుంటూ మేము మనుషులము అన్న విషయం కూడా మర్చిపోయి జంతువుల వలె క్రూరంగా ప్రవర్తిస్తున్న వారిని ప్రభా యేసయ్య వారి హృదయాన్ని తండ్రి మార్చండి ప్రభువ. అయ్యా, హృదయాంతరంగమును పరిశీలించి దేవుడు మీరేనయ్యా. అయ్యా, మీకు అసాధ్యమైనది లేదు ప్రభువ. మార్చండి ప్రభా. మనుషులు తండ్రి యేసయ్య కఠిన హృదయాలు తీసివేసి మాంసపు హృదయాలను, మెత్తటి హృదయాలను వారికి దయచేయండి తండ్రి. సంఘములను, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి అయ్యా. మిషనరీలు తండ్రి యేసయ్య వారి ప్రాణం సైతం లెక్క చేయక మీ కొరకు తండ్రి యేసయ్య పనిచేస్తుండగా ప్రభు వారి పనుల్లో తోడుగా ఉండి ప్రయాణంలో తోడుగా నడిపించండి ప్రభు. అధికారుల కొరకు తండ్రి మా దేశంలో ప్రతి ఒక్కరిని ప్రభు, ప్రతి అధికారం మీ నుంచి వచ్చింది కనుక తండ్రి యేసయ్య ప్రతి ఒక్కరిని దీవించండి తండ్రి, ఆశీర్వదించండి. మీ జ్ఞానం ఇచ్చి తండ్రి పరిపాలన చక్కగా కొనసాగించు భాగ్యాన్ని దయచేయండి ప్రభు. అయ్యా, మరి తండ్రి పరిచర్యను దీవించండి తండ్రి, ఆశీర్వదించండి తండ్రి. మీ కుటుంబములన్నింటి కూడా దీవించండి తండ్రి. తండ్రి యేసయ్య మరి యొక్క ప్రార్థన అవసరతలు ప్రభు అడిగిన ప్రతి బిడ్డను పేరు పేరున అయ్యా జ్ఞాపకం చేసుకుంటూ మీ పాదసన్నిధిలో సమర్పిస్తున్నాను ప్రభు యేసయ్య. ఈ యొక్క చిన్న పరిచర్యను మీరు దీవించండి తండ్రి, ఆశీర్వదించండి. ఇంకా అనేకులకు ఆశీర్వాదకరంగా ఉన్నట్టు మార్చండి తండ్రి యేసయ్య. ఈ రాత్రి వేళ సమయంలోనైనా పనులన్నీ ముగించుకుని తండ్రి పడకలకు వెలుచుండగా తండ్రి యేసయ్య అనేక మంది నిద్ర లేక తండ్రి నిద్రలేమి బాధతో తండ్రి యేసయ్య బాధపడుతున్నారు ప్రభా. వారిని తండ్రి యేసయ్య మీరు దర్శించండి ప్రభా. తండ్రి మీ కౌగిలిలో దాయండి ప్రభా. శాంతి సమాధానం ఇచ్చి నిద్రను దయచేయండి తండ్రి. వేకువనే లేచి నీ ముఖ దర్శనము చేసుకొని మరి ఒక రోజులో మేము ప్రవేశించుటకు మీ భాగ్యము దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. ప్రభు యేసు నామమున సంపూర్ణ జయము. అపవాది క్రియలకు అనంతకాల నాశనం. యేసు నామమునకే ఎల్లప్పుడూ జయము కలుగునుగాక. Amen. God bless you. Have a peaceful sleep. Good night all.